అందరికీ నమస్కారం. ఇదిరా మ్యాటర్కి స్వాగతం. ఏపీలో సీఎం జగన్మోహన్ రెడ్డి ఓ అరుదైన రికార్డుకి చేరువలో ఉన్నాడా? ఎంతోమందికి, ఎన్నో పార్టీలకి, మహామహులకు కూడా సాధ్యం కానీ ఆ అద్భుతమైన రికార్డుని ఈసారి ఆయన సాధించబోతున్నాడా? ఇప్పుడు పరిస్థితులు చూస్తుంటే సాధించేలానే కనిపిస్తున్నాయి. అందుకే ఆ రికార్డు ఏంటో చూద్దాం ఒకసారి. ఇప్పుడు ఎక్కడైనా కానీ ఏదైనా పార్టీ అంటే ఏపీ తెలుగు రాజకీయాలు, తెలుగు రాష్ట్రాల్లో రెండు రాష్ట్రాలు కావచ్చు, ఉమ్మడిగా ఉన్నప్పుడు కావచ్చు, తెలుగు రాష్ట్రాల్లో తెలుగు రాజకీయాల్లో ఒకసారి భారీ మెజార్టీతో గెలిచిన ఒక పార్టీ ఆ తర్వాత ఎలక్షన్స్కి వచ్చేసరికి అంత భారీ కాకపోయినా ఓట్లు సీట్లు తగ్గినా ఆ తర్వాత ఎలక్షన్స్లో కూడా విజయం సాధిస్తూనే వస్తున్నాయి ఇప్పటివరకు. అంటే ఎందువల్లంటే ఒకసారి అంటే ఒక మోర్ దెన్ టెన్ పర్సెంట్ ఓట్ల ఓట్ల మార్జిన్ తోటి గెలిచిన పార్టీలు. ఎందువల్లంటే అంత భారీగా గెలిచినప్పుడు ఒకసారి ఆ పార్టీ ప్రతిపక్షం అంటే ప్రతిపక్షంలో కూర్చునే పార్టీ బాగా డీలా పడిపోద్ది. అంటే ఆ పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, బాగా డీలా పడిపోతారు, ఉత్సాహాన్ని కోల్పోతారు. ఇంకా ఆ పరిస్థితుల్లో కనీసం ఒక వాళ్ళు కోలుకునే దానికి తిరిగి కోలుకొని మళ్ళీ రోడ్ల మీదకి వచ్చి ప్రభుత్వానికి వ్యతిరేకంగా స్టేట్మెంట్స్ ఇవ్వడానికి కానీ ఏదైనా కార్యక్రమాలు చేపట్టడానికి కానీ రెండు రెండున్నర సంవత్సరం పాటు టైం తీసుకుంటారు. దానివల్ల ఈ గ్యాప్లో అధికార పక్షం బాగా పుంజుకునేస్తుంది, అంటే బాగా బలపడుతుంది. నాయకుల చేరికలు కావచ్చు, అన్ని అన్ని విధాలుగాను బాగా బలపడుతుంది. ఈ ఐదేళ్ళ దాంతో ఆ మిగిలిన రెండున్నర సంవత్సరంలో వాళ్ళు చేసేది ఏముండదు ప్రతిపక్షాల వాళ్ళు. దాంతో కొంచెం ఓట్లు తగ్గినా కానీ మళ్ళీ అధికారం నిలబెట్టుకోగలుగుతున్నారు. ప్రతిసారి జరుగుతుంది అది. ఉదాహరణ తీసుకుంటే ఎనభై మూడులో టీడీపీ ఆవిర్భావం తర్వాత జరిగిన ఎలక్షన్లో టీడీపీ ఘన విజయం సాధించింది. అంటే రెండు వందల రెండు సీట్లు గెలిచింది. కాంగ్రెస్ కన్నా కూడా టెన్ పర్సెంట్ ఓట్ షేర్ ఎక్కువగా సాధించింది టీడీపీ, గెలిచింది. అదే ఊపుని ఎనభై ఐదు ఎలక్షన్స్ కూడా కొనసాగించింది. ఎనభై ఐదులో కూడా బంపర్ మెజార్టీతో మళ్ళీ రెండు వందల రెండు సీట్లు గెలిచింది. అదే ఊపుని కొనసాగించి కొనసాగించింది. ఆ తర్వాత మూడో ఎలక్షన్స్కి వచ్చేసరికి ఎనభై తొమ్మిదికి వచ్చేసరికి కాంగ్రెస్ పుంజుకునింది, టీడీపీ ఓడింది. ఇంకా అదేవిధంగా మళ్ళీ అంటే కాంగ్రెస్ ఆడ గెలిచిందే కానీ అంత భారీ మెజార్టీతో ఏం గెలవాల. అంటే టీడీపీకి అప్పుడు డెబ్బై రెండు సీట్లు గెలిచింది. ఓడిపోయినా ఎనభై తొమ్మిదిలో ఓడిపోయినా కానీ టీడీపీకి కాంగ్రెస్కి మధ్య వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ మాత్రమే మార్జిన్ ఉండేది డిఫరెన్స్. కాబట్టి మళ్ళీ తొంభై నాలుగుకి వచ్చేసరికి పరిస్థితులు మారిపోయి టీడీపీ ఘన విజయం సాధించింది. మళ్ళీ తొంభై నాలుగులో రెండు వందల అరవై ఒక్క సీట్లు మిత్ర మిత్రపక్షాలతో కలిసి రెండు వందల అరవై ఒక్క సీట్లు టీడీపీ గెలిచింది తొంభై నాలుగులో. అంటే అప్పుడు మళ్ళీ ప పది శాతం పైగా మార్జిన్ ఉంది కాంగ్రెస్కి టీడీపీకి మధ్య. ఇది బాగా తొంభై తొమ్మిది ఎలక్షన్స్లో బాగా యూజ్ అయింది. ఈ ఐదేళ్లలో కాంగ్రెస్ కాస్త పుంజుకున్నప్పటికీ తొంభై తొమ్మిదిలో మళ్ళీ చంద్రబాబు నాయుడు నేతృత్వంలో తెలుగుదేశం పార్టీ మళ్ళీ విజయం సాధించింది. కాకపోతే ఓటు ఓట్లు తగ్గాయి, సీట్లు తగ్గాయి దానికి అనుగుణంగానే. అంటే సీట్లు కూడా నూట ఎనభై సీట్లు దాకా తెలుగుదేశం గెలిచింది.
ఆ తర్వాత రెండు వేల నాలుగులో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ ఘన విజయం అప్పుడు కూడా మళ్ళీ, అంటే తెలుగుదేశం పార్టీ మరీ ఇప్పుడు లేని విధంగా నలభై ఏడు సీట్లకే పరిమితమైంది. కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించింది. అంటే మిత్రపక్షాలు మహాకూటమి అంతా కలుసుకుని రెండు వందల సీట్లు పైగా గెలిచింది కాంగ్రెస్ పార్టీ ఆ ఎలక్షన్స్లో. ఇంక ఈ ఒరవడి అట్టే కొనసాగించి మళ్ళీ రెండు వేల తొమ్మిదిలో మళ్ళీ కాంగ్రెస్ గెలిచింది. రెండు వేల పద్నాలుగు వచ్చేసరికి మళ్ళీ పరిస్థితులు మారాయి. రెండు రాష్ట్రాలు అయ్యే ఏపీలో తెలుగుదేశం గెలిచింది, పెద్ద మార్జిన్ లేకుండా గెలిచింది రెండు వేల పద్నాలుగులో వైసీపీ పైన. అక్కడ కూడా మళ్ళీ ఒక టూ పర్సెంట్ మార్జిన్తో టీడీపీ గెలిచింది. మళ్ళీ రెండు వేల పంతొమ్మిదికి వచ్చేసరికి ఇప్పుడు లేని విధంగా, అంటే తొంభై నాలుగులో టీడీపీ గెలిచిన తర్వాత మళ్ళీ ఆ స్థాయిలో వైసీపీ గెలిచింది రెండు వేల పంతొమ్మిదిలో. అంటే దాదాపుగా తొమ్మిది పాయింట్ ఐదు శాతం ఓట్ల డిఫరెన్స్ తోటి టీడీపీకి వైసీపీకి మధ్య అంత డిఫరెన్స్ తోటి నూట యాభై ఒక్క సీట్లతో భారీగా గెలిచింది వైసీపీ. అంటే ఇదే ఒరవడిని కొనసాగించాలంటే, అంటే గతం నుంచి జరుగుతున్న అదే ఒరవడిని కొనసాగించాలి. రెండు వేల పంతొమ్మిది ఇప్పుడు రేపు జరగబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ నల్లేరు మీద నడకలాగా ఉండాలి వైసీపీకి నిజానికి. అంటే చాలా తేలిగ్గా గెలిచే పరిస్థితులు ఉండాలి వైసీపీకి అదే ఒరవడిని కొనసాగిస్తే. కానీ ఇప్పుడు ఆ పరిస్థితులు కనిపిస్తున్నాయా అంటే దాదాపు కనిపించట్లేదు. ఇప్పుడు నాయకులు ఇప్పుడు కొన్ని కొన్ని జిల్లాల్లో అయితే వైసీపీ పూర్తిగా ఖాళీ అయిపోయే పరిస్థితులు కనిపిస్తున్నాయి. పూర్తిగా వ్యతిరేక పరిస్థితులు వైసీపీకి. అంటే టీడీపీ జనసేన పొత్తు వల్ల కావచ్చు, దేనివల్ల అయినా కావచ్చు, పూర్తి వ్యతిరేక పరిస్థితులు కనిపిస్తున్నాయి. కొన్ని జిల్లాల్లో పూర్తిగా ఖాళీ అయిపోతుంది, ఇప్పటికే ఖాళీ అయిపోయింది. ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేల పార్టీలు మారి మారిపోతుంది. దాదాపు పదహారు మంది ఎమ్మెల్యేలు వెళ్ళిపోయారు ఇప్పటికే, ఐదు ఐదు ఆరు మంది ఎంపీలు వెళ్ళిపోయారు. ఈ పరిస్థితులు కొన్ని జిల్లాలే ఖాళీ అయిపోయే పరిస్థితి, కనీసం అభ్యర్థులు కూడా దొరకని పరిస్థితుల్లో వైసీపీ కొట్టుమిట్టాడుతుంది ఒక విధంగా. ఇప్పుడు కానీ వైసీపీ ఓడిపోయిందంటే, అంటే ఇప్పటి వరకు ఈ ఒరవడిలో ఇప్పటి వరకు భారీ మెజారిటీతో గెలిచిన పార్టీ ఇప్పుడు ఆ తర్వాత ఎలక్షన్స్ ఓడిన రికార్డు లేదు, చరిత్రలో లేదు. ఆ రికార్డును తొలిసారిగా జగన్మోహన్ రెడ్డి సొంతం చేసుకోబోతున్నాడు. అంటే ఇప్పుడు ఓడిపోయిందంటే వైసీపీ ఆ రికార్డును అందుకుంటాడు. అంటే ఇది ఒక అరుదైన రికార్డు. ఇప్పుడు అతనికి ఇది ఒక చెత్త రికార్డు అని చెప్పుకోవాలన్నా కానీ ఆ చెత్తలో కూడా అరుదైన రికార్డు ఇది. మరి ఆ రికార్డును జగన్మోహన్ రెడ్డి సాధిస్తాడా లేదా అనేది ఇంకో రెండు నెలల్లో తేలిపోద్ది. ప్రస్తుత పరిస్థితులు చూస్తుంటే మాత్రం ఆ రికార్డును అందుకునేలానే కనిపిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. భారీ మెజారిటీలో ఏ విధంగా అయితే రికార్డును సాధించాడో ఓటమిలో కూడా అదే రికార్డును అందుకోబోతున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇది మ్యాటర్.